పారిశ్రామికవేత్తల ఐక్యత, గిరిజన పారిశ్రామికవేత్తలకు రావాల్సినటువంటి రాయితీలను వెంటనే, గిరిజన పారిశ్రామికవేత్తలకు రావాల్సిన రాయితీలను వెంటనే, గిరిజన పారిశ్రామికవేత్తలకు రావాల్సినటువంటి రాయితీలను వెంటనే. We want, we want, we want, we want, we want, we want, we want. గిరిజన పారిశ్రామికవేత్తల we want, we want, we want. గిరిజన పారిశ్రామికవేత్తల రాయితీలను వెంటనే, గిరిజన పారిశ్రామికవేత్తల రాయితీలను వెంటనే, గిరిజన పారిశ్రామిక గిరిజన పారిశ్రామికవేత్తలకు రావాల్సినటువంటి రాయితీలను వెంటనే, గిరిజనులకు రావాల్సిన రాయితీలను వెంటనే, గిరిజన పారిశ్రామికవేత్తల ఐక్యత.
కమిషన్లో మాజీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా, ప్రస్తుతం నేను గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మరి గిరిజన పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రావాల్సినటువంటి సబ్సిడీ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలను విడుదల చేయాలని ఇవాళ మంగళగిరి ఏపీఐఐసి బిల్డింగ్ ముందు జరుగుతున్నటువంటి యొక్క నిరసన కార్యక్రమానికి ఇవాళ మా ఎస్టీ పారిశ్రామికవేత్తలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రావాల్సినటువంటి బకాయిలను విడుదల చేయాలని ఇవాళ వారు చేస్తున్నటువంటి నిరసనకి మద్దతు తెలపడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ ఇప్పుడే పెద్దలు మాట్లాడినట్టు ఇవాళ ఈ రాష్ట్రంలో దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయలు సబ్సిడీలని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకు ఇవ్వాల్సినటువంటి సందర్భంలో కేవలం ఇవాళ ఎస్టీఎస్సీ సప్లాన్ అనేటువంటి ఒక చట్టాన్ని గతంలో గత ప్రభుత్వాలు తీసుకొని వచ్చాయి. ఏ రంగంలో అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించేటువంటి ప్రతి నిధి డబ్బులో ఆరు శాతం నిధులను ఎస్టీల యొక్క సంక్షేమానికి అభివృద్ధి కేటాయించాలని ఇవాళ చట్టాలు శాసనాలు ఉన్నప్పటికీ కూడా ఇవాళ కేవలం నూట యాభై కోట్ల రూపాయలు రావాల్సినటువంటి ఎస్టీ పారిశ్రామికవేత్తల యొక్క రాయితీలని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక శాఖ ఉన్నతాధికారులు కానీ విడుదల చేయకుండా ఇవాళ అన్ని వర్గాల కన్నా ఈ సమాజంలో వెనుకబడినటువంటి ప్రజానీకం ఎవరైతే ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం ఒక గిరిజన సమాజం అనే విషయాన్ని కూడా ఇవాళ పాలకులు ప్రభుత్వాలు గ్రహించాలి. ఇవాళ అన్ని వర్గాలకి ఇవాళ సబ్సిడీలను ఇచ్చి ఇవాళ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలని వందల వేల కోట్ల రూపాయలు ఇవాళ రాయితీలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఇక్కడ వేల మంది వందల మంది ఇవాళ ఆధారపడి జీవిస్తున్నటువంటి గిరిజన సమాజానికి గిరిజన పారిశ్రామికవేత్తలకి ఇవ్వాల్సినటువంటి కేవలం నూట యాభై కోట్ల రూపాయలను కూడా విడుదల చేయకుండా ఇవాళ ఇక్కడ ఆఫీస్ దాకా వచ్చి నిరసనని ఆవేదనని వారి యొక్క ఆక్రోశాన్ని తెలిపేటువంటి పరిస్థితిని ఇవాళ ప్రభుత్వం కానీ అధికారులు తీసుకొని వస్తూ ఉన్నారు. అందుకని ఇవాళ గౌరవ రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మరొక్కసారి మేము ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఈ గిరిజనులకు ఏదైనా మంచి చేస్తుందని ఆ ప్రజలందరూ కూడా ఇవాళ అనుకుంటా ఉన్నారు. కాబట్టి మీకు ఏమాత్రమైనా మా గిరిజనుల పట్ల, గిరిజన సమాజం పట్ల, మా గిరిజన పారిశ్రామికవేత్తల పట్ల మీకు ఏమాత్రము ఏ ప్రేమ ఉన్నా మాకు రావాల్సినటువంటి నూట యాభై కోట్ల రూపాయల ఈ రాయితీలని వెంటనే విడుదల చేసి మీకు గిరిజనుల పట్ల, మీ ప్రభుత్వానికి గిరిజనుల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని ఇవాళ ఈ సందర్భంగా నిరూపించుకోవాలని కూడా నేను మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. లేని పక్షంలో మా గిరిజన పారిశ్రామికవేత్తలకు రావాల్సినటువంటి ప్రతి రూపాయిని కూడా విడుదల చేసేంత వరకు కూడా మేమందరం కూడా మా గిరిజన పారిశ్రామికవేత్తలు చేసేటువంటి ప్రజాస్వామ్య కార్యక్రమానికి, పోరాటానికి మేము నైతికంగా వాళ్ళకు అండగా ఉంటాం. ఇది ఇక్కడే ఇవాళ ఆరంభమైంది. ప్రభుత్వం అధికారులు కనుక దీన్ని వెంటనే సీరియస్గా తీసుకోకపోతే దీంట్లో అన్ని ప్రజా సంఘాలు, పార్టీలు అందరూ కూడా, ప్రజాస్వామ్యవాదులు, కుల సంఘాలు అందరూ కూడా ఏకమై రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని తీవ్రతరం చేస్తాం. అవసరమైతే మరింత ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే గిరిజనులంటే చేతగాని వాళ్ళు, వాళ్ళ పట్ల ఎవరు అడిగే వాళ్ళు లేరు. కాబట్టి ఇవాళ గిరిజనులకు మనం చేసినా చేయకపోయినా మనల్ని ఎవరు ప్రశ్నించలేరని వాళ్ళ అధికారులు, ప్రభుత్వం అనుకుంటా ఉంది. కాబట్టి అది మంచి విధానం కాదు. ఇవాళ మా సోదరులైనటువంటి ఎస్సీలకి ఇచ్చారు, బీసీలకి ఇచ్చారు, ఉన్నత కులాల్లో ఉన్నటువంటి అందరికి ఇచ్చారు. మరి ఎస్టీలు ఏం పాపం చేశారనే విషయాన్ని కూడా ఇవాళ మీడియా ద్వారానే ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. కాబట్టి గౌరవ ప్రభుత్వం